హాయ్ అండి. ఆరెంజ్ పింక్ ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్న కలర్ కదా, బాగా అంటే బాగా అసలుకి ఈ కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా చాలా బాగుంది చూడటానికి. ఏమండో ఇవన్నీ చెప్తున్నానని చెప్పేసి అయితే నేనైతే శారీస్ అమ్ముతున్నానని కాదు, ఇంతకుముందు శారీస్ అమ్ముతున్నా అని చెప్పాను కానీ ఇప్పుడైతే అమ్మట్లేదు. ఎందుకంటే ఆయిల్ గాను ఈ శారీ బిజినెస్ అనేది నాకు టైం సరిపోక అమ్మట్లేదు. మొత్తానికైతే ఇది డోలా సిల్క్ శారీ, నేనైతే ఆన్లైన్లో తీసుకున్నాను. అసలుకి రోజువారీ శారీ మనం ఎలా కడతామో అలాగే ఉంది, చాలా సాఫ్ట్గా అంటే చాలా ఉంది. నేనైతే బ్లౌజ్ వేరే శారీ మీద మ్యాచింగ్ అయింది కదా అని చెప్పేసి అయితే ఇది వేశాను. కుర్చీలు అయితే కనుక ఏడు కుర్చీలు వచ్చి ఎనిమిది కుర్చీలు వచ్చినవి, అంటే ఇంకా కుట్టించలేదు కదా, సరే ఒక కుర్చీ కుట్టించడానికి తీసేసినా కూడాను ఎనిమిది కుర్చీలు వచ్చినవి. శారీ అయితే చాలా సాఫ్ట్గా చాలా బాగుంది, నేను ఆన్లైన్లోనే తీసుకున్నాను. ఇది వచ్చేసి అయితే ఏడు వందల యాభై మూడు రూపాయలు పడింది నాకు కాస్ట్. ఇంకో కుర్చీలు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది, ఎనిమిది కుర్చీలు వచ్చినవి. ఇంకా కుట్టించలేదు ఇది శారీ అయితే మాత్రం బాగుంది కదా అని చెప్పేసి ఫస్ట్ వీడియో తీద్దామని కట్టేసాను అనమాట. ఇంకా అంచులు కూడా కుట్టించలేదు. ఇదైతే పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మొత్తం ఇదిగో ఇలా వస్తుంది అనమాట. బ్లౌజ్ అయితే మాత్రం కిందేమో అంచు వస్తుంది ఇలాగా పెద్ద అంచు, ఇది హ్యాండ్స్కి వేసుకోవచ్చు. ఇదైతే బ్లౌజ్ ఇలా వస్తుంది. బ్లౌజ్ అనేది కట్చింగ్లోకి వచ్చింది, అయితే నేను కుర్చీ లోపలికి కట్చింగ్లో కట్టేసాను అనమాట. ఇదిగో ఇది బ్లౌజు, బ్లౌజ్ అంతా ఇలా వస్తుంది. శారీ ఇది ఎంత సాఫ్ట్గానే ఎంత బాగుంది అని అంటే ఎక్కడికి వెళ్ళినా కూడా ఈజీగా సింపుల్గా ఉండేలాగా, చూడటానికేమో హైలైట్ లుక్ కనిపించేలాగా ఉంది, కానీ కడితే మాత్రం చాలా సింపుల్గా ఇలాగా ఉందన్నమాట. మన డైలీ వేర్ శారీస్ కడితే ఎలా ఉంటుంది అలాగే ఉంది. డోలా సిల్క్ అంటే ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళు ఎవరు ఉంటారు. అంచు వచ్చింది కదా అని చెప్పేసి అయితే కొంతమంది భయపడుతూ ఉంటారు, అంటే సిల్క్ శారీస్ కట్టే వాళ్ళకి అంచు చీరలు నచ్చు, కానీ అంచు చీర అయినా కూడా ఇది చూడండి ఎలా ఉంది, ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇలా డాట్స్ లాగా వచ్చింది ఆరెంజ్ మరగల వైపు కూడాను, లోపల బయట అదే ప్రింటెడ్ దిగింది. ఇది శారీ ఎలా ఉంది, మీకు నచ్చిందా? నచ్చింది అనుకుంటే కనుక తీసుకోండి. దీని మీద బ్యాడ్ కామెంట్స్ అయితే ఏమీ లేదండి. అలా అని చెప్పేసి అయితే ప్రమోషన్ అని అనుకోవద్దు, అలా ఏం లేదు. నాకు బాగుంది అనిపించింది, మీకు కూడా నచ్చితే కనుక తీసుకుంటారు కదా. ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది ఆరెంజ్ పింక్ అని చెప్పేసి అయితే మాత్రం మీరు తీసుకోవడం కోసం అని చెప్పి నేనైతే జాకెట్ కూడా కుట్టించుకోకుండా పాలు వేయించుకోకుండా ముందుగా వీడియో తీస్తున్నాను. మీకు ఎవరికైనా నచ్చింది అని అనుకుంటే కనుక మీషోలోకి వెళ్ళి తీసుకోండి. మీషో యాప్లోనే నేను కూడా తీసుకున్నాను ఈ శారీ అయితే. క్వాలిటీ కూడా చాలా చాలా బాగా వచ్చింది. ఎవరికైనా కావాలి అనుకుంటే చెప్పండి, కోడ్ అనేది మెన్షన్ చేస్తాను నేనైతే మాత్రం. ఓకేనా? ప్రమోషన్ అయితే కాదు, నాకు బాగుందని చెప్పేసి అయితే మీ అందరికీ చెప్తున్నాను. ఎలా అనిపించింది? మీకు కూడా నచ్చింది అనుకుంటే కనుక ఒక లైక్ కొట్టండి, అస్సలు మర్చిపోవద్దు. ఓకేనా? ఎందుకంటే మీరు చెప్తూ ఉంటే నాకు కూడా ఇంకా కొంచెం ఆనందంగా ఉంటుంది కదా. అలాగే నేను తీసుకున్న శారీస్ అన్ని కూడా చూపిస్తాను అనమాట. ఇంకా చాలా శారీస్ తీసుకున్నాను. ఈ బ్లౌజ్ కూడా వేరే శారీ మీదే. ఇదైతే మాత్రం క్రీమ్ కలర్ అను పింక్ వస్తుంది ఈ శారీకి అయితే మాత్రం. దాని మీదే ఇది బ్లౌజు. దీనికి కూడా సెట్ అయిందని చెప్పేసి అయితే మాత్రం వేసుకున్నాను. ఎలా ఉంది? పైనేమో ఇలా చిన్న అంచు వచ్చింది, కింద అయితే మాత్రం ఇలాగా, అంటే కింద వైపు ఇలా పెద్ద అంచు వచ్చేసింది. ఎంత బాగుందో శారీ అయితే. కడితే చూసారు కదా లుక్ ఎలా ఉందనేది అసలుకి. తల స్నానం చేయలే, ఊరికి ఆయిల్ పెట్టిన తల, అందుకని అయినా కానీ ఇలా ఉందన్నమాట. అంటే కొంచెం అంటుకుపోయినట్టుగా ఉంది, సిల్కీగా లేదు. శారీ కోసం వీడియో తీయాలని చెప్పేసి అయితే జుట్టు ఎరపోసాను. ఎందుకంటే కొంతమందికి జుట్టు అంటే చాలా ఇష్టం కదా, అందుట్లో నా సబ్స్క్రైబర్స్కి ఇంకా ఇష్టం. హెయిర్ లేకోకుండా అందుట్లో వీడియోలో అయినా యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేసినా కూడా యూట్యూబ్ వాళ్ళు కూడా కాపీరైట్ కింద కొట్టేస్తున్నారు. అందుకే ప్రతి వీడియోలోనూ జడ చూపించాల్సి వస్తుందన్నమాట. ఇంతకీ ఎలా ఉంది శారీ? నా లుక్ ఎలా అనిపించింది? ఫస్ట్ టైం పెట్టుకున్నాను ఇది నక్లీస్ కూడాను. ఇది తీసుకుని కూడా చాలా ఏళ్ళు అయిపోయింది, ఇంతవరకు పెట్టలేదు, ఫస్ట్ టైం అనమాట. ఇంక ఇదేనండి నా జ్యువెలరీ మొత్తం కూడాను, మ్యాచింగ్ ఇయర్ రింగ్స్. ఇంతవరకు మాత్రమే నా గోల్డ్, ఇంకేమీ లేదు. ఓకే, మొత్తానికి నా లుక్ బాగుందనుకుంటే ఒక లైక్ కొట్టండి, మర్చిపోవద్దు. Bye bye.